హాయ్ అండి, నమస్కారం రైతులందరికీ. మనము మన మహబూబా డిస్టిక్ నుండి మన దగ్గర నుండి తీసుకున్న రైతు అన్నమాట. ఇది కొత్త రకం, అది ఎలా పండించిర్రు ఏంటిది అనేది రైతును అడిగి తెలుసుకుందాం. మనం మెదక్ డిస్టిక్లో ఉన్నాం ప్రజెంట్. అక్కడున్న రైతునైతే అడిగి మనం తెలుసుకుందాం రండి. నమస్కారం సార్, బాగున్నారా?
నమస్తే అండి. బాగున్నా.
చెప్పండి, ఇది మా మా అంటే మీరు చూసారు కదా ఇంతకుముందు వీడియోలో, అది మీరు ఎలా అప్రోచ్ అయ్యారు అంటే మా ఛానల్కి అప్రోచ్ అయ్యారు. కాకపోతే ఇప్పుడు మీరు నాకు కూడా కాల్ చేసిర్రు, అప్పుడు కాల్ చేసినప్పుడు నేను బిజీగా ఉన్నాను చెప్పేసిన రైతు నెంబర్ ఇచ్చేసిన. మీరు ఎలా పండించిర్రు, ఏంటిది, ఇది ఏంటి, ఇది ఏ రకం అని అన్ని విషయాలు మీరు చెప్పండి మీ మాటలలో.
అవును, రైతు నెంబర్.
ఇప్పుడు మేము అంత దూరం నుండి వచ్చాం, ఎందుకనంటే మనం తోటి రైతులకు ఏదైనా ప్లస్సే చేయాలి, నో మైనస్ అయితే ఏం చేయకూడదు అనే ఉద్దేశంగా మేము ప్రతిదీ ఎంత లేట్ అయినా పర్లేదు కానీ అదొక మంచి వీడియోనే జనాల ముందు తీసుకెళ్ళాలనే కాన్సెప్ట్ కొద్దీ చేస్తున్నాం. మీరు చెప్పాలండి.
నా పేరు మల్లేష్ అండి. మాది మెదక్ డిస్టిక్, మండల్ వచ్చేసి మాసాయిపేట మండల్ అండి. విలేజ్ మాసాయిపేటే, మండల్ మాసాయిపేటే.
మండలు కూడా మాసాపేట.
ఇది వచ్చేసి స్టార్ గోల్డ్ అండి, దొడ్డు Star gold దొడ్డు రకం.
Star gold plus.
నాకు ముందు ఈ సీడ్ గురించి షాప్లోకి వెళ్ళి తెచ్చుకునేవాడిని, కానీ తర్వాత ఒక వీడియో చూసి మీకు కాల్ చేశాను.
Okay okay, అవును
నేను call చేస్తే మీరు రైతు నెంబర్ ఇచ్చారు. రైతు నెంబర్ ఇస్తే నేను ఆ రైతు నుంచి డైరెక్ట్ తెచ్చుకున్నాను. వీరన్న అని మహబూబాబాద్
అవునవును.
అది తీసుకొచ్చాను. మామూలుగా అందరూ చేసినట్టే చేస్తాము. కాకపోతే దుక్కిలో ఒక డిఏపి వేసుకుంటాను, యూరియా పొటాష్ వాడతాను compulsory.
డిఏపి okay,
Second time urea potash వాడతాను 15 డేస్కి.
15 డేస్కి ఒకసారి
మళ్ళీ తర్వాత 1 మంత్ తర్వాత మళ్ళీ యూరియా వాడతాను.
యూరియా
లాస్ట్ దాంట్లో అంకురం దశలో యూరియా పొటాష్ రెండు కలిపి వాడతాను.
రెండు కలిపి వేసుకుంటాం. ఇది సేమ్ అంటే పంట కాలం ఎంత? సేమ్ ధాన్యం అంతేనా?
పంటకాలం ఇది 120 డేస్ అండి.
120 days.
120 days
120 days.
Almost దగ్గరకు వచ్చింది, అందుకే తడి మానిపేశాను.
అంటే ఇప్పుడు ఇది కంప్లీట్గా కోయడానికి దగ్గరలో ఉందన్నమాట, దగ్గరలో ఉంది కోయడమే.
ఇది చూడండి, కోయడానికి దగ్గరలో ఉంది. ఇంకొక 1 వీక్లో కోసేస్తాను.
మీరు ఇప్పుడు అంటే మీ మనసు పూర్తిగా మీరు ఈ పంట ఒకరి దగ్గర నుండి అంటే ఇట్లా ఛానళ్ళలో కొందరు చూస్తే ఏంటంటే ఫేక్, ఏదో ప్రమోషన్ కోసమో ఏదో అట్లా అనుకుంటారు కదా, మీరు ప్రత్యేకంగా మీ మనస్ఫూర్తిగా చెప్పండి ఇది ఎలా ఉందనేది మీ మాటల్లో ఇప్పుడు వాళ్ళకి తెలియాలి.
అట్లా లేదండి, నేను 3 ఇయర్స్ నుంచి నేను షాప్లో తెచ్చుకోకుండా నేను రైతు దగ్గర నుంచే తెచ్చుకుంటాను.
ట్రాన్స్పోర్ట్లో
ట్రాన్స్పోర్ట్లో తెచ్చుకొని నాకు ఇంకా వేరే తెలిసిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళకు ఇస్తాను, ఒక ఇద్దరు ముగ్గురికి ఇస్తాను.
ఓకే.
అక్కడి నుంచి తెప్పించి వాళ్ళు బాగానే రిజల్ట్ బాగానే ఉందన్నారు. నాకైతే మీరు చూస్తున్నారు కదా, నాకైతే నచ్చింది 100%.
కరోనా 2020 నుండి ప్రజెంట్ ఇప్పటి వరకు ప్లస్ సార్ అనే వాళ్ళు మనల్ని నమ్మి మన దగ్గర సీడ్ తీసుకొని ఈరోజు తన మాటల్లో మీరు తెలుసుకున్నారు కదా ఎంతవరకు మంచి వచ్చింది పంట ఏంటిది అనేది మీకు చూస్తే అర్థమైపోతుంది అన్నమాట.
అక్కడ అప్పటి నుంచి పరిచయం అది.
ఆటోమేటిక్గా చూస్తే అర్థమైపోతుంది, ఏదో సీడ్ ఎంత బాగుందనేది అర్థం చేసుకోవచ్చు, అంత బాగా వస్తుంది పంట
ఇది చూడండి, ఈ ఒక్క ఎన్నెలో కనీసం ఒక 250 నుంచి 300 వరకు ఉంటుంది. 300 లోపు
ఉంటుంది. చూడండి మీరు ఒక్కటొక్కటి చూసుకున్నా మీకు తేడా అనేది కనిపిస్తూనే ఉంటుంది. ఎందుకంటే రైతులందరూ డెఫినెట్గా ఎందుకు నష్టపోవాలి, అందరూ కూడా మంచి పంటలే పండించుకొని మంచి విధంగా ఉండాలనేదే థీమ్ అన్నమాట.
అంతే కదా.
చెప్పండి సార్, మీరు రైతులకు ఎలాంటి సలహా ఇవ్వగలుగుతారు?
వాళ్ళు మరి నన్ను చూసి సీడ్ కావాలంటే ఇస్తాను, మా నంబర్ కూడా ఇస్తాను, ఎవరైనా కావాలంటే మీ సీడ్ ఇస్తాను, లేదనంటే మిమ్మల్ని అప్రోచ్ అయ్యి మీ దగ్గర తీసుకోమని చెప్తాను.
తీసుకోవచ్చు, తీసుకోవచ్చు.
అట్లా ఏం లేదు.
అంటే ఇప్పుడు అంటే మీరు పండించుకున్నారు కదా, మీరు ఒక దగ్గర నుండి చూసి తీసుకునేటప్పుడు ఇది బాగా వస్తుందా రాదా అనేది అపోహ కూడా మీకు ఉండి ఉండొచ్చు కదా.
అది చెప్పాను, అడుగుతారు చుట్టుపక్కల రైతులు, నువ్వు ఎక్కడి నుంచి తెస్తావు సీడు, మాకు అసలు తెలియదు అట్లా అంటే, సరే నేను ఇట్లా రైతు దగ్గర నుంచి తెచ్చుకుంటాను అని చెప్పాను. సరే ఈసారి అడిగారు, మహారాజా పెట్టాను నేను, ఈసారి బ్రీడర్ తీసుకున్నాను, వీళ్ళ దగ్గర బ్రీడర్ పెట్టాను అక్కడ, అది ఇస్తాను.
ఓకే.
మంచి సన్నగింజ రకం, చాలా బాగుంది అది మహారాజా. తినడానికైతే నేను ఇప్పుడు 3 years నుంచి మా రిలేషన్లో దగ్గర దగ్గర ఒక 50 క్వింటాలు వేస్తాను నేను.
3 years నుండి 50 క్వింటాల్. ఎందుకంటే డెఫినెట్గా మహారాజా కూడా, మహారాజా బాగుంది, ఇది బాగుంది, అది బాగుంది, రైస్ కూడా తినడానికి కూడా చాలా బాగుంటుంది అది.
వేరే తినలేకపోతున్నారండి అది. ఇప్పుడు అది బాగుంది రైస్ తినడానికి, కొంచెం స్వీట్గా ఉంది, బాగుంది రైస్,
ఇదైతే మనం అమ్ముకోవడానికి అయితే బాగుంటుంది, ఇది బాగుంటుంది, వెయిట్ కూడా ఉంది, మంచిగా ఉంది.
చాలా బాగుంటుంది, వెయిట్ కూడా ఉంది మంచిగా.
ఒక్కటి కూడా తాళనేది కూడా లేదు అసలు, ఎలాంటి ఇది కూడా లేదు.
లేదు లేదు లేదు, ఎక్కడ ఒకటి
పొలం మొత్తంలో చూసుకుంటే అసలు ఒక్కటి కూడా తాళనేది కూడా లేదు.
చాలా
మనకు కూడా ఎక్కడెక్కడ నుండో తమిళనాడు, ఒరిస్సా, చాలా మనం ఆంధ్ర సైడ్ నుండి, గుంటూరు, చాలా విలేజెస్ నుండి మనకు ఫోన్లు వస్తూ ఉంటాయి, తీసుకుంటూ ఉంటారు.
అది కాదు మళ్ళా మంది ఇదే
అంటే వాళ్ళకు మళ్ళీ వాళ్ళ దగ్గరికి వెళ్ళే అంత టైం లేకనో అట్లా వెళ్ళట్లేదు మేము.
అంతే.
కొంచెం జర్నీలో ఎక్కువ అవ్వడం వల్ల కొంచెం ఇబ్బంది కూడా అవుతుంది, చాలా లాంగ్ లాంగ్ జర్నీస్ అవుతుంది కదా. రాజమండ్రిలో కూడా ఒక రైతు, ఇద్దరు రైతులు తీసుకున్నారు.
ఫోన్ చేస్తారు ఒక అతను, నన్ను రాజమండ్రి నుంచి చేస్తాడు.
చాలా బాగా మాట్లాడతారు వాళ్ళు అయితే రైతులు. అసలు నిజం చెప్పాలంటే రైతులందరూ చాలా గొప్పోళ్ళు అసలు. ఎంత బాగా మాట్లాడతారంటే మన ఫ్యామిలీ మెంబర్స్ లానే మాట్లాడతారు, చాలా బాగా మాట్లాడతారు అసలు.
నేను కటింగ్ చేశాక ఫోన్ చేశాడు ఆయన,
చూసారు కదండి, ఇంత అంటే గోల్డ్ ప్లస్ స్టార్, ఈ స్టార్ గోల్డ్ ప్లస్ అనేది ఎంత బాగుందనేది మీరే చూడొచ్చు.
స్టార్ గోల్డ్ ప్లస్.
సార్ కేవలం చూసి నమ్మి తీసుకున్నారు. డెఫినెట్గా మంచిగా ఉన్న దాన్నే చూపిస్తాం కాబట్టి మీరు తీసుకొని మంచిగా లాభాలతో మంచిగా పండించుకోవాలని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే మా ఛానల్ని like, share and subscribe. Thank you for watching.